Hi friends, good morning. So అయితే మొన్న నుంచి ఒకటి ఫన్ ఇన్సిడెంట్ చెప్దాం అనుకున్నా, చెప్తా చెప్దాం అనుకుంటున్నా, రీల్ చేసి అది షార్ట్ వీడియోలో చెప్దాం అనుకున్నా, చెప్దాం టైం దొరుకుతలేదు. సో అయితే ఏమైందంటే మా డ్యూటీ అయిపోయింది. మా స్టాఫ్లో ఖరాబ్ చెప్తా కదా, ఖరాబ్ అవుతున్నా ఉన్నాడు వాడు. ఏం చేసిండు, ఫస్ట్ నార్మల్గా మేము చూస్తున్నాం. అయితే ఎవరైతే ఫస్ట్ ఎక్కుతారో వాళ్ళు నెక్స్ట్ వాళ్ళన్నా తర్వాత వస్తారు కదా, వాళ్ళని అడుగుతారు అన్నట్టు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి. ఫస్ట్ వాళ్ళు ప్రెస్ మనం ప్రెస్ చేసిన తర్వాత వేరే వాళ్ళది అడుగుతాం కదా. సో అయితే ఆ మనిషి ఏం చెప్తలేడు, వీడు అడగలేదు. ఆ మనిషి యాక్చువల్లీ గ్రౌండ్ ఫ్లోర్లో దిగాలి, మేము బేస్మెంట్కి పోతున్నాం. ఆ మనిషి ఫోన్ ఒత్తుకుంటూ అట్లనే ఉన్నాడు. వీడేం చేసిండు, ground floor basement ground floor దాటినాక basement వస్తుంది అన్న టైంలో అడిగిండు అన్నట్టు, నువ్వు బేస్మెంట్ కా నువ్వు బేస్మెంట్కి వచ్చేది అన్న. కాదు, నేను గ్రౌండ్ ఫ్లోర్కి పోవాలి. మరి ఏం చేస్తున్నావు ఇవరిదాకా ఫోన్ ఒత్తుకుంటూ కూర్చుంటున్నావు చెప్పవా మరి, ఏం పాగలేని ఉన్నావు రా అరబ్లో ఆడ అరబిక్లో అన్నాడు. ఏం బయటకు వచ్చి నవ్వి నవ్వి తెచ్చినావు అసలు. వాడు మరి వాడు వెరైటీ పడుతున్నాడు వాడు కూడా. వాడు ఒత్తుకుంటూ ఫోన్ ఒత్తుకుంటూ కిందికి వచ్చేదాకా అసలు ఆయనకి ఎక్కడికి పోనో కూడా ఐడియా లేదా. మాకు కూడా తెలుసు వాడు గ్రౌండ్ ఫ్లోర్ పోతాడని, ఎందుకంటే వాళ్ళ కిందనే ఉంటుంది వాని కంపెనీ. మేము చూస్తున్నాం. వాడ వానికి అనిపించి అయితే అడిగిండు, ఏమైంది నువ్వు గ్రౌ బేస్మెంట్లో కాబోయేది అని. కాదు కాదు, నేను గ్రౌండ్ ఫ్లోర్లోకి పోవాలి. వాడికి మస్తు కోపం వచ్చింది, ఏం చేసినావు ఎవరిదాకా చెప్పవా మరి అని వాడు నవ్వి నవ్వి వచ్చినాం మేము బయటకు వచ్చి. భలే చేస్తాడు వాడు, బాగా ఎవ్వంతోనే మంచిగా మాట్లాడతాడు నిజంగా. వానికి ఉన్న స్కిల్స్కి భలే మాట్లాడతాడు వాడు. ఎంత కోపం వచ్చినంత నేను పోయి డిస్కస్ చేసి మాట్లాడడం మొత్తం వాడు కాంప్రమైజ్ అయిపోతాడు. ఇంత మంచి స్కిల్స్ ఉన్నాయి వానికి. ఏజ్కి ఎయిటీన్ ఇయర్స్, సూపర్. పది లక్షల కారు కొన్నాడు, మంచి జాబ్ చేస్తుండు. వాని ఏజ్కి ఫార్టీ ఇయర్స్కి రిటైర్మెంట్ తీసుకుంటే వానికి లైఫ్ లాంగ్ లాస్ట్ శాలరీ ఎంత వస్తుందో వానికి ప్రతి మంత్ పెన్షన్ కిందకి వస్తుంది అన్నట్టు. ఏం కదా. అందుకే చిన్న చిన్న ఏజ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ జాబ్స్ అనేది ఈజీగా టక్ అని చేస్తారు. ఏ జాబ్ అయినా సరే వాళ్ళ ఏదైనా సరే చేస్తారు. మంచిగా ఉంది ఇక్కడ. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.